మనం కలవడం చాలా సంతోషదాయకం. మొన్న హైదరాబాద్లో జరిగిన సమావేశానికి అన్న వెంకటన్న మిగతా కార్యదర్శి అందరూ ముఖ్యులు వచ్చింటారు. ముఖ్యంగా చెప్పాలంటే రైతులకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలలో ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా ఎన్నో హామీలు ఇచ్చింది. 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి 9 తారీఖు లోపునే మీకు 2 లక్షల రుణమాఫీ చేసేస్తా, జర్ర ఆగండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. అదేవిధంగా రైతు బంధువు కూడా మీకు ఎందుకు ఇప్పుడు ఎందుకు తీసుకుంటారు, వచ్చే 9 తారీఖు మీకు 15,000తోన రైతు బంధు ఇస్తా అని చెప్పేసి చెప్తున్నాడు. అయినా ఇప్పుడు ఒక ఎకరా కాదు కదా, గుంటలు కూడా పడడం లేదు. రైతులు ఖరీఫ్ పోయి ఖరీఫ్ కోతలు అయిపోయినాయి, రబీ స్టార్ట్ అయింది. రబీ స్టార్ట్ అయ్యి నాట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు రైతులకు ప్రతిరోజు కూడా పని ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సిన అమౌంట్ లేక మిగతా బయట అప్పులు తీసుకొని అప్పుల పాలవుతున్నారు. ఇదే విధంగా ఈ ప్రభుత్వం కొనసాగితే రాబోయే కాలం గడ్డు పరిస్థితి ఉంది. కనీసం రైతు బంధన్న కంటిన్యూగా అదే విధంగా చేస్తే చాలా మేలు ఉంటుంది. ఈ కొత్త ప్రభుత్వం కోరుకోవడం అంటే వెంటనే ఈ 2 లక్షల రైతు బంధు, అదే 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు కంటిన్యూ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు వచ్చే కరెంటు కష్టాలు, ఈ కరెంటు కష్టాలు లేకుండా రైతులను ఎటో కరెంటును కంటిన్యూగా 24 గంటలు ఇవ్వాలి. మిగతా 690 ఎట్లా మనకు సంబంధించిన నియోజకవర్గానికి చాలా ఈ ఉపయోగపడే ఈ 69 జీవో కాబట్టి ముందుండి ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ 69 జీవో వెంటనే అమలు చేస్తే ఈ యొక్క narayanpet, Kodangal, narayanpet తర్వాత ఉత్తూరు మండలాలకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా
సాగునీరు.
సాగునీరు అందించే వాళ్ళు అవుతారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే మా మక్తల్ మండలంలో ఆ 5 మండలాలు కూడా విపరీతమైన జింకల బెడద ఉంది. జింకల బెడదల నుంచి రైతులు వచ్చే కాలంలో మళ్ళీ పంటలకు కూడా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఈ యొక్క రైతు సమస్యలను వెంటనే కొత్త ప్రభుత్వం తీర్చాలి. తీరిస్తేనే మళ్ళా ఈ యొక్క రైతులను మనం బతికించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.